మైనార్టీ వర్గాలకు తాను ఎప్పుడు అండగా ఉంటానని వారి సంక్షేమం భద్రతకు ప్రాధాన్యం ఇస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు రాష్ట్రంలో ఐదేళ్లు జరిగిన చెడును ఆలోచించి మళ్ళీ అది జరగకుండా ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు పేదల పట్ల ధర్మాన్ని నమ్మిన వారి పట్ల దేవుడు ఎల్లప్పుడూ అండగా ఉంటాడని మళ్ళీ మంచి రోజులు వచ్చాయని మీ అందరికీ అనుక్షణం అండగా ఉంటానన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విజయవాడ ఏ కన్వెన్షన్ సెమీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి పాల్గొన్నారు లోక రక్షకుడైన ప్రభువు కరుణ కటాక్షలు ఉండాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని చంద్రబాబు అన్నారు ప్రేమ కరుణ సేవకు ప్రతిక క్రైస్తవం అన్నారు వారి కోసం బలిదానానికి సైతం వెనుకాడని క్రీస్తు గొప్పతనం ప్రతి ఒక్కరు కూడా ఉత్తేజాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది నేను ఎప్పుడు వచ్చినా మీతో మాట్లాడుతూ ఉంటే మీ ఉత్సాహం చూసినప్పుడు ఒక స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని ఇక్కడి నుంచి పొందుతున్నాం ఎల్లప్పుడూ కూడా మనందరం త్యాగాన్ని స్మరించుకోవాలి శాంతి మార్గాన్ని అనుసరించాలి ప్రేమతత్వాన్ని పెంచుకోవాలి ఈర్ష్యా ద్వేషాలు పరదొలాలి అబద్ధం వంటి పాపాలకు దూరంగా ఉండాలి ఈరోజు రోజు రోజుకు విలువలు పడిపోయే ఈ సమయంలో కనీసం మనం చూస్తే డిసెంబర్ నుంచి జనవరి అంతవరకు కూడా ఫస్ట్ వీక్ అంతవరకు కూడా ప్రపంచమంతా పెద్ద ఎత్తున జరుపుకునే ఏకైక పండుగ ఈ క్రిస్మస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే నేను కూడా మీరు ఒకసారి చూస్తే ఇప్పుడే కాదు మొట్టమొదటిసారిగా నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్ తరపున క్రిస్మస్ ప్రీ క్రిస్మస్ ఈవెంట్ జరపాలని ఆ రోజు ఒక హైదరాబాద్ లోనే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఎప్పుడు కూడా నేను ఒకటే ఆలోచిస్తాను మైనారిటీ వర్గాల సంక్షేమానికి భద్రతకు ఎప్పుడూ నేను అండగా ఉంటాను ఒకసారి అయితే సమయక్క ఆంధ్రప్రదేశ్లో చర్చ పైన దాడులు జరిగితే స్వయంగా నేనే వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ అలాంటి సంఘటనలు జరగకుండా పూర్తిగా కంట్రోల్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అని ఇప్పుడు గుర్తు చేస్తున్నాను ఇంకొక పక్క విభజన తర్వాత కూడా మీరు ఒకసారి చూస్తే ఏదైతే క్రిస్టియన్స్ కోసం సంక్షేమం కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం చర్చల నిర్మాణానికి ఆర్థిక సహాయం చేశాం ఇంకొక పక్క మీరు చేస్తున్నటువంటి సేవలకు సహకారంగా ఉండాలని క్రైస్తవ సంస్థలకు ఒక్కొక్క సంస్థకి పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి మిమ్మల్ని ప్రోత్సహించాం గుంటూరులో మీరు చూస్తే క్రిస్టియన్ భవనం కోసం రెండు ఎకరాల భూమిని కేటాయించడమే కాకుండా ఆ రోజు పది కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కంప్లీట్ కాని బిల్డింగ్ని కంప్లీట్ చేయాలని ఐదు సంవత్సరాలు ఆలోచించారు